అని చెప్పుకోగానే మనకి గుర్తొచ్చే పేరు RGV గారు. ఆయన డైరెక్షన్ కానివ్వు, ఆయన సినిమా ఆటోగ్రఫీ కానివ్వండి, ఆయన పెట్టే లెన్స్ అండ్ చూపించే విధానం, అసలు అది ఇప్పటి వరకు నేను చూసినంత వాటిల్లో ఇప్పటి వరకు అలా ఎవరు చూపించలేకపోయారు. అండ్ ఇప్పుడు అతన్నే అడిగి తెలుసుకుందాం. ఈ యాక్చువల్గా ఈరోజు మనం శారీ ప్రమోషన్ కోసం వచ్చాము, దాని గురించి అడిగి సార్ని అడిగి తెలుసుకుందాం. Hi sir.
Hi hi.
Hi madam. Yeah, actual first ఒక సిగ్నేచర్తో స్టార్ట్ చేద్దాం సార్. మీరు చేస్తారా, నన్ను చేయమంటారా?
మీరు వచ్చారు, మీరు చేయండి.
మీరు చేస్తే బాగుంటుందని నేను నా ఒపీనియన్ సార్.
ఏంటి సిగ్నేచర్ అంటే?
ఇక్కడ మేడం మేడం గారి దగ్గర ఇక్కడ సిగ్నేచర్ చేద్దాం సార్. మీరు చేస్తారా, నన్ను చేయమంటారా?
పోస్టర్ మీద?
పోస్టర్ మీద
ఒక ఫస్ట్ మీరు చేయండి, నేను తర్వాత చేస్తాను.
నేను చేయమంటారా sir?
Yeah yeah మరి కానీ he wants to sig sign something, I don't know
You're going to?
Signature.
where.
Why on my picture?
I like it, so I I will
Why there? I just want to know.
Yeah, she's asking, I don't know.
I like this post, so I will sign this place. ఇప్పుడు మీరు చేస్తే నేను చూడాలనుకుంటున్నాను sir.
ఏం చేశారు నాకు కనపడలేదు అసలు. ఏంటది?
Signature sir, my name.
అచ్చా, your name.
Yes,
Okay.
ఆ ప్లేస్లో చేయాలంటే నేను కోరుకుంటున్నాను సార్ మిమ్మల్ని.
You wrote Aradhya. What are you writing, Ram?
I also don't know. <laughs> Yeah
Yeah sir, ఇప్పుడు మీరు ఎప్పుడు బిక్నీస్లో ఇలా చూస్తూ ఉంటారు అమ్మాయిల్ని, కానీ సడన్గా ఒక శారీ అనే మూవీ తీయాలని మీకు ఎందుకు అనిపించింది సార్ అసలు?
yeah last time which film of mine you saw బికినీలో ఉన్న ఒక ఒక సినిమా చూపించారు నాకు చెప్పండి.
అంటే అంటే మీరు ఎక్కువ బిక్నీస్ అంటే మీరు చూ మీరు ఒక అమ్మాయిని చూడాలి అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒక బిక్నీలో ఉన్న అమ్మాయిని, నేను యాక్చువల్గా చాలా పోస్టులు ఉన్నాయి సార్, నేను పోస్టులు చూశాను, అందుకని ఆ క్వశ్చన్ మిమ్మల్ని అడుగుదాం అనేసి అడుగుతున్నాను.
అది ఎక్కువ బికి చెప్పండి ఒక అది అది ఎక్కడ ఎక్కడ నాకు నాకు ఒకటి చెప్పండి. కానీ నేను అడుగుతున్నా అదే కదా, ఎక్కడ చూసానో అడుగుతున్నా.
ఆల్మోస్ట్ చాలా మూవీస్ ఉన్నాయి కదా సార్.
ఒక్కటి చెప్పండి.
ఇప్పుడు జిఎస్టీ తీసుకుంటే అసలు దాంట్లో ఏం,
అది G S T not a film, it's a documentary. అది it was yeah.
yeah అదే ఈ శారీ మూవీ అనే ఎందుకు తీయాలని అనిపించింది సార్ మీకు?
ఏ సినిమాని ఎందుకు తీస్తారు? అందులో స్టోరీలో ఒక ఎక్సైటింగ్ పార్ట్ అనిపిస్తే తీస్తారు.
యా ఓ అసలు ఈ స్టోరీ అంటే ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ప్రతి ఒక్క అమ్మాయి ఈ రీల్స్ అన్నోన్ పర్సన్స్ ఎవరు ఎవరు లైక్ చేస్తారో ఎవరు కామెంట్ చేస్తారో తెలియదు.
యా
అలా చాలామంది ఇబ్బందులు పడుతున్నారని ఈ ఫిలిం తీశారా, లేకపోతే మీరు కావాలనే ఈ ఫిలింని చూస్ చేసుకుని తీశారా సార్?
సి ఇప్పుడు ఏ స్టోరీ అయినా ఒక రియల్ లైఫ్ ఇన్సిడెంట్ అవ్వచ్చు, లేకపోతే ఎవరో చెప్పారు, లేకపోతే బుక్, లేకపోతే ఒక న్యూస్, లేకపోతే ఒక ఏదో మనం ఒక సినిమా చూసాం, ఇలాంటి దాంట్లోంచి ఒక థాట్ వచ్చి దాంట్లో మనం ఏదన్నా యాడ్ చేసి కొంచెం న్యూ ట్విస్ట్ చేస్తాను, అన్ని సినిమాలుగా తయారవుతాయి. సేమ్ థింగ్ సారీ కూడా అదే జరిగింది.
ఓకే ఓకే ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు ఇది శారీ, ఈ శారీ అనే ఎందుకు టైటిల్ పెట్టారు?
యా,
అంటే చీరని పెట్టుకోవచ్చు కదా. I mean చీర అంటే మన తెలుగు వాళ్ళకి ఆ, ఒక సాంప్రదాయంగా ఉంటుంది కదా సార్ చీర అనేది, శారీ అనేది సూటబుల్ కాదు కదా.
See, I mean, ఇది మల్టీ లాంగ్వేజ్లో చేసాం కాబట్టి సారీ అనేది చాలా కొలోకియల్ వర్డ్, ఎవరైనా ఎవరికైనా అర్థమవుతుంది సారీ అంటే ఏంటని. చీర అని పెట్టాల్సిన అవసరం లేదు.
ఓకే.
యా.
ఓకే, ఆ, ఇప్పుడు మీరు ఆ, ఎవరినైనా ఎక్కువ ఇష్టపడుతున్నారంటే శ్రీదేవి గారు సార్. శ్రీదేవి గారు గారి తర్వాత ఆరాధ్య అని అనుకోవచ్చా?
I mean, I can't say that అండి. ఇద్దరు ఒక కమ్ కంపేర్ చేయడం అనేది కరెక్ట్ కాదు. మధ్యలో కూడా చాలా, ఇప్పుడు ఇంకోటి, ఇప్పుడు శ్రీదేవి జనరేషన్కి ఆరాధ్య జనరేషన్కి అసలు కంపారిజన్ లేదు ఇన్ The ఆ కాంటెక్స్లో నో.
ఓకే. ఓకే, ఇప్పుడు శారీ మూవీ మన తెలుగు వాళ్ళలో ఎవరు ఎవరిని పెట్టి తీయాలని మీకు ఎందుకు అనిపించలేదు సార్ అసలు?
నాకు డెఫినెట్గా సారీ మెయిన్ క్యారెక్టర్కి I believe that nobody can be suit better than Aaradhya.
Okay.
Yeah
అంటే ఇప్పుడు ఆరాధ్య గారిని మిం శారీ కట్అవుట్లో ఆరాధ్య గారిని తప్ప ఇంకెవరిని చూడలేను అనేసి అంటున్నారా sir?
yeah yeah that's what I felt, అంతే.
అంటే ఆరాధ్య గారిలో మీకు ఏం నచ్చింది నచ్చింది సార్ శారీలో, I mean కట్టుకుని?
ఇప్పుడు ఒక మనిషి ఒక పర్టిక్యులర్ క్యారెక్టర్కి ఒక అబ్సెషన్ వస్తుంది.
ఓకే.
ఒక ఒక పర్సన్ అంటే ఆ అబ్సెషన్ వచ్చినప్పుడు ఆడియన్స్కి ఈ అమ్మాయి అంటే ఎంత పడిపోయాడనే బిలీవబిలిటీ ఉండాలి.
ఓకే. ఓకే.
ఆ బిలీవబిలిటీ ఉండటానికి అమ్మాయి చాలా అందంగా ఉండాలి.
ఓకే.
యా, అది.
యా, అండ్ ఇప్పుడు హీరో కిట్టుని చూసుకుంటే హీరో హీరోనాలా విన విలనాలాలో తెలియట్లేదు సార్. యాక్- ఇప్పుడు కిట్టుని చూస్తే మిమ్మల్ని చూస్తున్నట్టు అనిపిస్తుంది సార్ నాకు ఆ ట్రైలర్లో కానీ ట్రైలర్లో.
యా, ఇప్పుడు నాకు కిట్టుకి డిఫరెన్స్ ఏంటంటే I I'm always in control of my emotions. నేను ఎప్పుడు దాన్ని అవుట్ ఆఫ్ కంట్రోల్ వెళ్ళనే.
ఓకే. ఓకే.
వెరాజ్ ఇది చాలా ఎక్స్ట్రీమ్ అయిపోయింది సారీలో కిట్టు క్యారెక్టర్. సో అది డిఫరెన్స్. యా,
ఇప్పుడు శా మీలో ఉన్న ఆ రౌద్రం మొత్తాన్ని కిట్టు గారి మీద ఉపయోగించారా సార్?
నాలో అసలు రౌద్రం అనేది లేదు.
ఓకే.
యా,
అంటే ఆ రౌద్రం అనే కాకపోయినా కానీ అవి మూడ్ స్వింగ్స్ అలాంటివి సార్.
నాకు మూడ్ స్వింగ్స్ ఉండవు.
మరి ఏం స్వింగ్స్ ఉంటాయి సార్?
ఏసి ఏసీ ఉండదు. కంటిన్యూస్గా I think with my mind and I make decisions, అంతే. Yeah,
Yeah, okay. Yeah madam, आपको फर्स्ट R G V sir आपको आपके साथ आ गए ना, Message कर दिया ना, आप ये स्टोरी सुन के ओके बोल दिया, नहीं तो R G V sir बो, डायरेक्टर बोल के ओके करिए movie.
Huh. After the story, once I got the storyline,
After this ये स्टोरी में आपको क्या पसंद लगा?
because the story is centering around my character, na? So it's so female oriented.
Yeah okay.
So I just felt like I will never get a character like this again.
Okay, ये सेम मूवी देख ये सारी मूवी देख के और ने- और एक डायरेक्टर आके ये इसको और थोड़ा बोल्ड आता बोले तो आप मूवी करते हैं क्या?
Hmm. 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 Depends on the story, depends on the script, what it, what I want in that script, depends on the requirement of the film.
okay. okay. Okay, మీరు మీకు I mean ఇన్ని కంట్రీస్లో మీకు ఏ కంట్రీలో ఉన్న అమ్మాయి అంటే ఎక్కువ లైక్ చేస్తారు సార్ మీరు?
countries, not by countries, and people are people. I mean, eventually I like a personality, not because uh, the person is from this country or that state or this city.
Okay.
That Won't it won't work like that.
Okay, ఇప్పుడు దీనికి సీక్వెల్ ఏమన్నా తీసే ఛాన్సెస్ ఏమన్నా ఉన్నాయా సార్ శారీకి?
Not right now, but anything can happen, you don't know.
Yeah, okay. ఈ మూవీకి డిఓపిగా మీరు వర్క్ చేశారనేసి కొంతమంది బయట టాక్ చేస్తున్నారు సార్, దాని మీద?
D O P by Sabari.
అంటే పెట్టిన మీన్స్ లెన్సెస్ కానివ్వండి and
No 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 already told.
Angles అలాంటివి.
No no.
Yeah, okay. And ఇప్పుడు ఈ మూవీ చూసుకుంటే సార్, హిందీ, తెలుగు, తమిళ్, మలయాళంలోనే చేస్తున్నారు సార్. అండ్ ఆ కన్నడలో కానివ్వండి, అందులో ఎందుకు రిలీజ్ చేయ చేయట్లేదు సార్?
ఎక్కడ చేయట్లేదు?
కన్నడలో.
కన్- కన్నడ ఈ మధ్య ఇప్పుడు డబ్ చేయరు చాలా సినిమాలు.
Okay.
It is release right now Telugu, Tamil and Malayalam.
Yeah, okay sir. And sir, ఇప్పుడు ఈ మూవీ చూసు ఇప్పుడు ఒకప్పుడు RGV అంటే ఒక రిమార్క్ సార్. ఆ, రక్త చరిత్ర కానివ్వండి, ఇలాంటి ఆ, మన శివ సినిమా కానివ్వండి, క్షణం క్షణం ఆ సినిమా నేను ఎన్నిసార్లు చూసానో కూడా తెలియదు సార్. క్షణం క్షణం అంత బాగుంటుంది. అలాంటి RGV ఇలాంటి సినిమాలు చూస్ చేసుకోవడానికి రీజన్ ఏంటి సార్ బిహైండ్?
ఇప్పుడు ఇలాంటి సినిమా, అలాంటి సినిమా, ఇలాంటి సినిమా ఉండదు. నా ఇష్టం వచ్చినట్టు నాకు పర్టికులర్ టైంలో నచ్చిన సబ్జెక్ట్ తీస్తాను. అవన్నీ కూడా అలాగే వచ్చినాయి.
ओके ओके मैडम, आप अ, तेलुगु में फर्स्ट फिल्म है ना?
Yeah, this is
Malayalam में और फिल्म कर दिया क्या?
No, this is my debut movie.
Debut movie. Malayalam में कुछ भी चांसेस नहीं आ गए?
See, uh, once my reel got viral, this is the first call I got.
Okay.
So I did it. So yeah, that's it.
Okay sir, మీ మీ లైఫ్లో ఇప్పటి వరకు ఈ సిచ్యువేషన్ నా లైఫ్లో జరగకుండా ఉంటే బాగుండేది అని ఎప్పుడైనా బాధపడ్డారా sir?
No, because I never regret anything in my life, because I feel whatever happens, I take it as one more experience and that will build up my personal.
Okay.
Yeah.
ఇప్పుడు ఈ శారీ మూవీ చూసుకుంటే సార్, నేను ఫస్ట్ హాఫ్ చూశాను సార్. I mean ట్రైలర్గా Trailer trailer చూసినప్పుడు నాకు నాకు కొన్ని సీన్స్ బాగా అనిపించినాయి సార్.
Okay.
అండ్ మనం అడవిలో ఒకటి సీన్స్ తీసాం సార్, అడవిలో సీన్ ఒకటి. అండ్ మేడం వచ్చేటప్పుడు వెనకాల నుంచి హార్స్ ఒకటి వస్తుంది కదా సార్. ఆ హార్స్ సీన్స్కి మీ ఇన్వాల్వ్మెంట్ ఏమైనా ఉందా సార్?
నా
అండ్ ఇన్వాల్వ్మెంట్ మీన్స్ యాంగిల్ పెట్టే
సాంగ్ నేను తీసాను. ఆ పర్టిక్యులర్ షాట్లో ఆ గుర్రం వెనక్కి రావాలనే ఐడియా నాది.
ఓకే.
Yeah.
అలాగే ఇప్పుడు ఈ మూవీలో సాంగ్స్ మొత్తం మీరే క్రియేటివిటీ చేశారనేసి అంటున్నారు.
అన్నీ కాదు, I shot three songs.
Three songs, overall four songs sir?
Yeah.
Sari మూవీలో మీకు బెస్ట్ సీన్ అంటే ఏం చెప్తారు sir?
See, best scene I don't know. అంటే అసలు అక్కడ పాయింట్, యాక్టర్ అనేవాళ్ళు ఆ, ఒక ఆ సీన్ కంటెంట్, సీన్లో ఉండాల్సిన ఎమోషన్ ఒక డైరెక్టర్ డైరెక్ట్ చేసిన దాంట్లో వస్తుంది.
హిట్ టీవీ యాప్. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.